పిల్ల పిశాచాలు స్కూల్ లీవ్ వల్ల నేను ఎక్కడ వెళ్తే అలా వెనక వెనక పిల్ల పిచ్చుకల్లాగా వెంటబడుతున్నారు. చూసి మరీ నవ్వుతున్నాడు పెద్ద పిశాచి. ఏ పని చేయనీయకుండా అడ్డుపడుతున్నారు పిల్లకాయలు. గమ్మున కూర్చోలేక పొద్దుపోక వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకుంటున్నారు. తుంటరి తులవ పనులు చేసుకుంటున్నారు. చిన్నవాడు మాత్రం ఏం చేయాలో అర్థం కాక గోక్కుంటున్నాడు. వీరు కొట్టుకోవడం కాక మా చిన్న హంజలపై పడుతున్నారు. చూసి చూసి ఉండలేక వీడు తిరుగుబాటు చేసినాడు. గడ్డిలా గుచ్చుకుంటుంది, నస్తుంది అని ఏమీ లేదు, పొరలాడేస్తున్నారు. దురద వస్తే తెలుస్తుంది, ఈవినింగ్ తెలుస్తుంది. నేను చూస్తున్నానని తెలుసుకున్నారు, సైలెంట్ అయిపోయినారు. ఎక్కడికో బయలుదేరినారు, ఏదో ప్లాన్ చేస్తున్నారు. ఏమో ముగ్గురు మాట్లాడుకున్నారు, ఏమో చేయడానికి ట్రై చేస్తున్నారు. నా దగ్గరికే వస్తున్నారు. ఏం చేయడానికో ఎందుకో తెలియదు. ఓ దాంట్లో కలెక్ట్ చేసుకుంటున్నారు. రొక్క ఠప్పగా పడండి, ఇక పడండి పడండి పడండి, అడ్డొస్తావా అడ్డొస్తావా అని మా వాడు ఎగబడి మరీ కొడుతున్నాడు. పిచ్చ ఫిర్కో బాయ్ చాలని చెప్పేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఈవేళతో ఈ వీడియో సమాప్తం. Bye bye.